కొంచెం ఆలస్యం అయినా సరే పవన్ తన అభిమానుల కోరిక తీర్చాడు. Katamarayudu సినిమాకు సంబంధించిన టీజర్ను రిలీజ్ చేస్తానని పవన్ అభిమానులు sankranthi ఉదయాన్ని ఎంతో ఆశగా ఎదురు చూశారు. దీనికి కారణం ఈ మూవీకి సంబంధించిన టీజర్ను sankranthi రోజు రిలీజ్ చేస్తామని ఆ సినిమా నిర్మాతలు ఇప్పటికే అనౌన్స్ చేశారు. కానీ కొన్ని కారణాల వల్ల టీజర్ రెడీ కాకపోవడంతో పోస్ట్ పోన్ చేస్తున్నట్టు ఈ సినిమా నిర్మాతలు ప్రకటించి నిరాశ చెందిన ఫ్యాన్స్ ని సంతోషపెట్టేందుకు పోస్టర్ ని రిలీజ్ చేశారు. చేతిలో కోడి పుంజు పట్టుకుని అలా నడుచుకుంటూ వస్తున్న పవన్ ఫోటోని ఒక్కసారిగా రిలీజ్ చేయడంతో ఫ్యాన్స్ పండుగ చేసుకున్నారని చెప్పాలి. సర్దార్ గబ్బర్ సింగ్ ఫ్లాప్ అవడంతో నిరాశలోకి వెళ్లిపోయిన తన ఫ్యాన్స్ కి జోష్ ఇవ్వడానికి తమిళ వీర మూవీకి కొద్దిగా మార్పులు చేసి ఈ మూవీతో మళ్ళీ మరో భారీ బ్లాక్ బస్టర్ ని కొట్టడానికి పవన్ ట్రై చేస్తున్నాడు. ఇక్కడ శృతి హాసన్ హీరోయిన్ సెంటిమెంట్ కూడా కలిసొస్తుందని పవన్ ఫ్యాన్స్ ఆశపడుతున్నారు. ఇక ఈ సినిమాకు సంబంధించి తెలుగు నేటివిటీకి దగ్గరగా డైరెక్టర్ డాలీ చాలా మార్పుల్ని చేసినట్టు తెలుస్తుంది. ఇప్పటికే చిరంజీవి ఖైదీ నెంబర్ 150 కలెక్షన్ల సునామీ సృష్టిస్తున్న టైంలో Katamarayudu బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి తీరాలని పవన్ ఫ్యాన్స్ విపరీతంగా ఆశపడుతున్నారు. అందుకే పవన్ ఫ్యాన్స్ ఏమాత్రం డిసప్పాయింట్ అవ్వకుండా ఇలా sankranthi రోజు తన అభిమానుల కోరిక తీర్చడానికి కోడి పుంజుతో నడిచొస్తున్న పోస్టర్ని రిలీజ్ చేశారు ఫిల్మ్ యూనిట్.